పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుంచి రెండు వందల ఎనభై మూడు రోజుల పాటు గురుడు రుజుమార్గంలో సంచరిస్తాడు. ఈ రెండు వందల ఇరవై మూడు రోజుల పాటు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది తెలుసుకుందాం. జనరల్గా గురుడు శుభగ్రహం. శుభగ్రహం వక్రంలో సంచరించేటప్పుడు అనుకూలమైన ఫలితాలు ఉండవు. మనకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు, డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా గురుడు వక్రంలోనే ఉన్నాడు. ఈ సమయంలో పైగా కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. సహజంగా పన్నెండు రాసుల వారికి కూడా అన్ని రకాలైనటువంటి ఫలితాలు, అంటే వివాహపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా, సంతానపరంగా, ఆర్థికంగా అన్ని రకాలైనటువంటి శుభాలను కలిగించే గ్రహం గురుడు. అటువంటి గురుడు రుజుమార్గంలోకి వచ్చినప్పుడు అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. మీ రాశికి రెండవ స్థానంలో గురుడు సంచరిస్తున్నాడు ప్రస్తుతం. ఎప్పటి వరకు ఉంటాడు? ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు. అంటే నూట ఇరవై ఒక్క రోజులు రెండవ స్థానంలోను, నూట అరవై రెండు రోజులు మూడవ స్థానం అంటే వృషభ రాశిలో రుజుమార్గంలో సంచరిస్తాడు. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ మే ఒకటవ తేదీ నుంచి మొత్తం గురుడు వృషభ రాశిలోనే ఉంటాడు. అయితే అందుట్లో రుజుమార్గంలో సంచరించేది కేవలం నూట అరవై రెండు రోజులు మాత్రమే. ఇటు ఈ రోజుల్లో ఎటువంటి ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. మీ రాస్యాధిపతి అంటే మీనరాశికి రాస్యాధిపతి మరియు దశమస్థానాధిపతి కూడా గురుడే. రాస్యాధిపతి దశమస్థానాధిపతి అయినటువంటి గురుడు రెండవ స్థానంలో రుజుమార్గంలో సంచరించేటప్పుడు మీనరాశి వారికి అన్స్టాపబుల్ గ్రోత్ అనేటటువంటిది కనిపిస్తుంది. కారణం ఏమిటంటే ధనస్థానంలో ఉన్నాడు, వాక్స్థానంలో ఉన్నాడు. అంటే మీనరాశి వారికి గురుడు రెండవ స్థానంలో స్థానంలో రుజుమార్గంలో సంచరించేటప్పుడు అట్రాక్షన్ పెరుగుతుంది, ఆకర్షణ పెరుగుతుంది, ఎదుటివారి చేత బాగా ఆకర్షించబడుతూ ఉంటారు. పైగా దశమ స్థానాధిపతి కూడా రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాలలో అబ్బా ఆహా అనిపించేంత గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఇంకా చెప్పాలంటే రెండవ స్థానంలో గురుడి యొక్క సంచారం ఈ రాశి వారికి ఊహించనంత అభివృద్ధిని కనిపిస్తుంది. మాటకు కూడా ఒక పవర్ అనేది వస్తుంది. మీరు మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని శాసించేటటువంటి విధంగా ఉంటుంది. అంటే ఆర్డర్స్ వేసేటటువంటి పొజిషన్కి మీనరాశి వారు రీచ్ అవుతారు. రెండవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్ర పంచమ వీక్షణం మీ రాశికి ఆరవ స్థానం మీద ఉంటుంది. అంటే ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు స్వల్పంగా ఆరోగ్య సమస్యలు అయితే కలుగుతాయి. వాటి విషయంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. రెండవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క సప్తమ వీక్షణం మీ రాశికి ఎయిత్ హౌస్ మీద కూడా ఉంటుంది. అంటే ఆరు ఎనిమిది స్థానాల మీద గురువీక్షణం ఉన్నప్పుడు హెల్త్ పరమైనటువంటి విషయాలలో కానీ, ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో కానీ, ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాలలో కానీ జాగ్రత్తలు పాటించాలి. అయితే గురువీక్షణం మీ రాశికి దశమ స్థానం మీద కూడా ఉంటున్నటువంటి కారణం చేత నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు కొత్త కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి వారిని. అంటే ఇప్పటిదాకా ఏదో సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు అన్ఎక్స్పెక్టెడ్గా వేలల్లో లక్షల్లో ఉద్యోగాలు తీసేస్తున్నారు, రెసెషన్ వస్తుంది, నా పరిస్థితి ఏమైపోతుందా అనే ఒక రకమైనటువంటి ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్తో ఉన్నటువంటి వారికి చాలా సెక్యూర్డ్ జోన్లోకి వెళ్ళిపోతారు. నిర్భయంగా చాలా ఆనందకరంగా ఉండేటటువంటి పరిస్థితికి రీచ్ అవుతారు. చాలా గొప్ప అచీవ్మెంట్ అని చెప్పాలి. దాంతోపాటు మే ఒకటవ తేదీ నుంచి కనుక పరిశీలించినట్లయితే గురుడు మీ రాశికి తృతీయ స్థానం థర్డ్ హౌస్లో ఉంటాడు. అసలు రాస్యాధిపతి దశమ స్థానాధిపతి థర్డ్ హౌస్లోకి వెళ్ళినప్పుడు థర్డ్ హౌస్ అంటేనే విక్రమ స్థానం, పరాక్రమ స్థానం. థర్డ్ హౌస్లోకి వచ్చినప్పుడు మీనరాశి వారి యొక్క డెసిషన్స్ అనేటటువంటివి చాలా హాట్ హాట్గా ఉంటాయి. అంటే డేరింగ్, డాషింగ్, డైనమిక్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. ఆ నిర్ణయాలను అమలు చేయడంలో కూడా చాలా చొరవ చూపిస్తూ ఉంటారు. దీంతోపాటు తృతీయ స్థానంలో గురుడి యొక్క సంచారం అనేటటువంటిది మీ రాశికి, మీ మీనరాశి వారికి చాలా అంటే ఎదుటి వారందరూ కూడా సహకరించేటటువంటి విధంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే జనాకర్షణ కూడా బాగా పెరుగుతుంది ఈ రాశి వారికి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఈ తృతీయ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క వీక్షణం డైరెక్ట్గా మీ రాశికి సప్తమ స్థానం మీద ఉంటుంది, పంచమ వీక్షణం. అంటే ఎప్పుడైతే సెవెంత్ హౌస్ మీద గురు వీక్షణం అనేటటువంటిది ఉంటుందో, ఏదైనా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు సొంత నిర్ణయాల కన్నా కూడా లైఫ్ పార్ట్నర్ యొక్క, అంటే మీ జీవిత భాగస్వామి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని వాటిని అమలు చేయటం ద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. ఎప్పుడైతే గురువీక్షణం సప్తమ స్థానం మీద ఉంటుందో వివాహం కానటువంటి వారికి, అవివాహితులుగా ఉన్నటువంటి వారికి వివాహ యోగ్యం అనేటటువంటిది కూడా వస్తుంది. అంటే గురుడు ఆ సప్తమ స్థానాన్ని చూస్తూ ఉన్నప్పుడు మీనరాశిలో ఉన్నటువంటి వారికి ఇప్పటి వరకు thirty, thirty two, thirty five years వచ్చినా వివాహం కాక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి చక్కగా వివాహ సంబంధాలు కూడా కుదురుతాయి, మంచి ఫలితం కలుగుతుంది. దాంతోపాటు ఈ గురువీక్షణం అనేటటువంటిది డైరెక్ట్గా మీ రాశికి తొమ్మిదవ స్థానం మీద ఉంటుంది. తొమ్మిదవ స్థానం మీద కనుక గురువీక్షణం ఉంటే వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తుల విషయంలో అన్ఎక్స్పెక్టెడ్ అంటే గ్రోత్ అనేటటువంటిది కనిపిస్తుంది. తద్వారా ఆ అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్ అంటే అసలు అంత గ్రోత్ వస్తుందని మనం ఊహించం, అటువంటి అద్భుతమైనటువంటి గ్రోత్ వస్తుంది, అభివృద్ధి కనిపిస్తుంది. తద్వారా కూడా ఆర్థికంగా బలోపేతం కావడానికి అవకాశం ఉంటుంది. మరొకటి ఏమిటంటే తృతీయ స్థానంలో సంచరించేటటువంటి తొమ్మిదవ వీక్షణం మీ రాశికి లాభస్థానం మీద ఉంటున్నటువంటి కారణం చేత వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు, ఉద్యోగం చేసేటటువంటి ఉద్యోగస్తులకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే గురుడి యొక్క వీక్షణం మీ రాశికి తొమ్మిదవ స్థానం మీద ఉన్నప్పుడు తొమ్మిదవ స్థానం ఉన్నత విద్యకు సంబంధించినటువంటి స్థానం కూడా. అంటే మీనరాశిలో ఉన్నటువంటి వారు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో, అబ్రాడ్కి వెళ్ళటం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో, చాలాసార్లు వీసా కోసం ప్రయత్నించి వీసా రిజెక్ట్ అయ్యి ముందుకు వెళ్ళలేక, ఇక్కడే ఉండలేక రకరకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి, మానసికంగా క్షోభ అనుభవిస్తున్నటువంటి వారికి మే ఒకటవ తేదీ నుంచి బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. అంటే అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ అయ్యేటటువంటి విధంగా మీనరాశి వారు ముందుకు పోతూ ఉంటారు. ఓవరాల్గా కనుక తీసుకుంటే మీనరాశి వారికి కూడా ఒక అన్స్టాపబుల్ గ్రోత్, ఎక్కడా ఎవ్వరూ ఆపలేనటువంటి విధంగా అభివృద్ధి అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. మరి ఈ గ్రోత్ అందరికీ వర్తిస్తుందా అంటే తొంభై తొమ్మిది శాతం మందికి ఈ గ్రోత్ వర్తిస్తుంది. ఆ వన్ పర్సెంట్కి ఎందుకు వర్తించదు అంటే కారణం ఉంటుంది. ఎందుకంటే వ్యక్తిగత జాతకంలో ఏదైనా ఒకటి రెండు చిన్న చిన్న దోషాలు కనుక ఉంటే గురుడి యొక్క సంచారం కారణం చేత ఆ దోషం తొలగిపోతుంది. అలా అలా కాకుండా వ్యక్తిగత జాతకంలోనే గురుడు ఏదైనా సరే పాపగ్రహాలతో ఉన్న అశుభ స్థానాలు అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలలో ఉన్న లేదా పాపగ్రహాల యొక్క వీక్షణంతో కనుక ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో మీకు గోచారరీత్యా అనుకూలతలు కలుగుతున్నప్పటికీ ఆ గొప్ప ఫలితాన్ని ఇవ్వలేకపోతారు. అటువంటి సందర్భంలో ఆ వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషానికి సంబంధించిన సరైన పరిహారం కనుక చేసుకుంటే చక్కగా మీనరాశిలో జన్మించినటువంటి వారు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. మీనరాశిలో జన్మించినటువంటి వారు చేయవలసినటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే, గురుడు రుజుమార్గంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత చక్కగా మీరు చేయవలసినటువంటి అద్భుతమైన పని ఏంటంటే, గురువారం రోజున సాయిబాబా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రం చదువుకుంటూ ఒక పదహారు రావి సమితలు, సమితలు అంటే ఎండినటువంటి పుల్లలు, ఒక జానడు ఉన్నటువంటి పుల్లలను ఒక పదహారు సమితలని పదహారు సార్లు ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రంతో సాయిబాబా ధునిలో కనుక వేసినట్లయితే ఆరోగ్య సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ తొలగిపోయి చక్కగా అద్భుతమైనటువంటి అభివృద్ధి అనేటటువంటి మీనరాశి వారికి కనిపిస్తుంది. ఇవి మీనరాశి వారికి సంబంధించిన ఫలితాలు. శుభం.